ఈ రోజు లక్షల్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే విత్ ఇన్ 5 to 10 ఇయర్స్లోనే కోట్లలో రిటర్న్స్ వచ్చే ప్రాంతాల్లో ఇప్పుడు Balanagar ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. ఎందుకో 6 రీజన్ చూద్దాం. ఫస్ట్ రీజన్, ఇప్పుడు Balanagar ప్రాంతం హెచ్ఎండిఏ పరిధిలోకి వస్తుంది. రీజనల్ రింగ్ రోడ్ నుండి 5 కిలోమీటర్స్ వరకు ఉన్న ప్రాంతాన్ని అంతటినీ కూడా హెచ్ఎండిఏ పరిధిలోకి తీసుకొస్తూ గవర్నమెంట్ జీవో జారీ చేసింది. అందులో భాగంగా ఇప్పుడు ఈ Balanagar టౌన్, Balanagar ప్రాంతం అంతా కూడా హెచ్ఎండిఏ పరిధిలోకి వస్తుంది. Reason number 2, regional ring road. ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ ఈ Balanagar ప్రాంతంలోనే వస్తుంది. దీనికి సంబంధించిన మార్కింగ్స్ కూడా ఇప్పటికే వేయడం జరిగింది. And reason number 3, regional ring road యొక్క అతిపెద్ద జంక్షన్ ఇప్పుడు బాలానగర్లోనే రాబోతుంది. రీజనల్ రింగ్ రోడ్లో భాగంగా మొత్తంగా 12 వరకు జంక్షన్స్ రాబోతున్నాయి. అందులో అతిపెద్ద జంక్షన్ ఇక్కడే రాబోతుంది. రీజన్ నెంబర్ 4, Balanagar ప్రాంతం నుండి 10 to 20 kilometre రేడియస్లో చాలా పెద్ద ఇండస్ట్రియల్ సెజ్లు ఉన్నాయి, ఇండస్ట్రీస్ ఉన్నాయి, చాలా ఎంప్లాయ్మెంట్ ఉంది. Amazon data center, Microsoft data center, Shadnagar town, చాలా pharma industries, textile companies, hardware companies ఈ ప్రాంతంలో ఉన్నాయి. అలాగే Polepally SEZ, Rajapur SEZ, Divitipalli SEZ ఇలాంటి ఎన్నో ఇండస్ట్రియల్ ఏరియాస్, ఇండస్ట్రీస్ ఇప్పటికే ఇక్కడ వర్క్ చేస్తూ ఉన్నాయి. సో చాలామంది ఎంప్లాయ్మెంట్ ఇక్కడ వర్క్ చేస్తూ ఉన్నారు. And reason number 5, Kashmir to Kanyakumari వరకు కనెక్ట్ చేసే అతిపెద్ద హైవే బెంగళూరు హైవే. ఈ హైవేకి ఆనుకొని ఈ Balanagar ప్రాంతం ఉంది. ఈ హైవేని 6 వే లైన్గా ఇప్పటికే కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. ఈ 6 వే లైన్ నుండి 12 వే లైన్గా కూడా ఈ రోడ్ని ఎక్స్టెన్షన్ చేయాలని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఆదేశాలు కూడా జారీ చేసింది. Reason number 6, Shamshabad international airport నుండి విత్ ఇన్ 40 మినిట్స్లోనే ఈ ప్రాంతానికి చేరుకోవచ్చు. ఇంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇంత రోడ్ అండ్ ట్రాన్స్పోర్టేషన్, ఇన్ని ఇండస్ట్రియల్ ఏరియాస్, ఇంత హ్యూజ్ ఎంప్లాయ్మెంట్ ఈ ఏరియాలో ఉంది కాబట్టి ఇప్పుడు Balanagar ప్రాంతంలో అందరూ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. చాలామంది ఎన్ఆర్ఐస్ ఇప్పుడు బాలానగర్లోనే ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. అందుకే ఇప్పుడు బాలానగర్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే కొద్ది రోజుల్లోనే చాలా మంచి రిటర్న్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి. బాలానగర్లోనే the best ప్రైస్లో, the best డెవలప్మెంట్స్తో, the best అప్రూవల్స్తో plots కొనాలి అని అనుకుంటే కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి.